Hi all, welcome back to my channel. So ఇవాళ మేమైతే బెంగళూరులో ఉన్న cubbon park వెళ్తున్నాము. మా అన్నయ్య వాళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారనమాట. అయితే వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాము cubbon పార్క్కి. బైక్ మీద కూడా వెళ్ళొచ్చులే, కానీ ఇంకా బెంగళూరు ట్రాఫిక్ గురించి అందరికి తెలిసిందే కదా. వీకెండ్ వస్తే చాలు అసలు అడుగు కూడా బయట పెట్టబుద్ధి కాదు, అంత ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా అంత ట్రాఫిక్లో ఎందుకులే బైక్ మీద అని చెప్పేసి మెట్రోలో వెళ్తున్నాం మేము. మెట్రోలో అయితే మాకు ఒక జస్ట్ ట్వంటీ మినిట్స్ ఏమో పట్టింది అంతే. ఇక్కడ మా అమ్మాయి చూడండి మంచిగా కూర్చుంది ఎస్కలేటర్ మీద, వాళ్ళ డాడీ వీడియో తీస్తుంటే చూస్తుంది అనమాట. అయితే బెంగళూరులో ఉన్న వాళ్ళందరికీ cubbon park గురించి తెలుసు. మనకి హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ ఉంటుంది కదా, అది ఎలానో మనకి ఇక్కడ cubbon park కూడా అలాగే అనమాట. సో ఇది వచ్చేసి cubbon park metro station. మనకి మెట్రో స్టేషన్ రైట్ సైడ్లోనే cubbon park ఉంటుంది. జస్ట్ మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు స్టేషన్ బయటకు వచ్చేసి. ఇది వచ్చేసి cubbon park ఎంట్రన్స్. ఇందులోకి మాత్రం మనకి ఎటువంటి టికెట్ అయితే ఉండదు. కాకపోతే cubbon పార్క్లోనే మనకి bal bhavan అని ఒకటి ఉంటుంది. అందులో చిన్నపిల్లల యాక్టివిటీస్, గేమ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అందులోకి మనకైతే ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. ఇది మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇందులోకి ఎటువంటి ఎంట్రన్స్ ఫీ అయితే ఉండదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. నిజంగా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. వాళ్ళనే కాదు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
ఎక్కడికి వచ్చినావు?
cubbon park
చెప్పు, ఎక్కడికి వచ్చినావు? ఏం ఉమ్, ఏం తింటున్నావు?
cubbon park వచ్చాం. స్వీట్ కార్న్ తింటున్నా.
అయితే ఈ పార్క్లో ఉంటున్న ప్రతి ఒక్క చెట్టు కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటున్న చెట్లు అన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చెట్లు. ఎటు వైపు చూసినా కూడా గ్రీనరీయే.
ఉమ్.
cubbon park వచ్చేసి దాదాపు మూడు వందల ఎకరాల్లో ఉంటుంది మొత్తం. అయితే మేము ఇప్పుడు bal భవన్కి వెళ్తున్నాము. మనం బయట నుంచి కూడా bal భవన్కి వెళ్ళొచ్చు, ఇలా లోపల పార్క్లో నుంచి కూడా bal భవన్కి వెళ్ళొచ్చు. ఎంట్రన్స్ తర్వాత మనం లెఫ్ట్ సైడ్ తీసుకొని అలాగా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి bal bhavan వస్తుంది. అయితే చాలా మందికి బెంగళూరు క్లైమేట్ అంటే చాలా ఇష్టము. ఒకసారి మీరు ఆల్రెడీ బెంగళూరులో ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి మీకు ఏమి ఇష్టం బెంగళూరులో అని. వాళ్ళు మారు మాత్రం ఆలోచించకుండా క్లైమేట్ అని చెప్తారు. మన దగ్గర అనుకోండి చిన్న రోడ్డు ఏదైనా వేస్తున్నారంటే కొన్ని ఇయర్స్ నుంచి ఉంటున్న చెట్టును కూడా కొట్టి పడేస్తారు. కానీ ఇక్కడ వాళ్ళు అసలు అలా కాదు, చెట్లని కంటి పాపల్లాగా చూసుకుంటారనమాట. ఇక్కడ వాళ్ళు రోడ్లు చిన్నగున్నా ఏం పర్లేదు, కానీ చెట్లు మాత్రం కొట్టేయకూడదు, చెట్లు కొట్టేసి రోడ్లు వేయకూడదు అన్న కాన్సెప్ట్తో ఉంటారు. సో ఇదే అనమాట bal bhavan. అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ మనము టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఉంటుందని చెప్పా కదా మీకు. అయితే అడల్ట్కి అయితేనేమో ట్వంటీ రూపీస్, కిడ్స్కి అయితేనేమో టెన్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి ఫ్రీ, అదే టెన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి మళ్ళీ సేమ్ అదే ట్వంటీ రూపీసే. ఇక్కడ మనకి ఎంట్రన్స్ బయట కొన్ని ఇట్లా మొక్కజొన్న పొత్తులు, టాయ్స్ అవన్నీ అమ్ముతున్నారు. అయితే హైదరాబాద్లో కంటే కూడా బెంగళూరులో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. మరి అయినా కూడా బెంగళూరు కూల్గా ఉంటుంది ఎందుకు అని అంటే ట్రీస్ అనమాట. మేబీ కొన్ని రీజన్స్ ఉండుండొచ్చు, but the major factor is trees అనమాట. ఇక్కడ చెట్ల వల్ల బెంగళూరు కూల్గా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి bal భవన్లో toy train ఇంకా boating ఉంటుంది. దానికోసం కూడా మనము టికెట్స్ ఇక్కడే తీసుకోవాలి. toy train అయితే అడల్ట్కి థర్టీ, చిల్డ్రన్స్కి అయితే టెన్. అలాగే boating కూడా అడల్ట్కి థర్టీ అండ్ చిల్డ్రన్స్కి అయితే టెన్.
టికెట్లు పట్టుకొని కూర్చున్నామంటే అయ్యయ్యో.
ఇదిగోండి మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఒక టెన్ మినిట్స్ ఉంటుంది రైడ్, భలే సరదాగా ఉంటుంది. మీరు కూడా వస్తే ఒకసారి ట్రై చేయండి.
సీతలేదు కనిపించట్లే. ఏ డుమ్ములేది? హాయ్ చెప్ప డుమ్ములు. హాయ్.
ఇక్కడ cubbon park central library కూడా ఉంటుంది. మండే ఇంకా సెకండ్ ట్యూస్డే హాలిడే అంట. పార్క్ timings వచ్చేసి morning six to evening six వరకు.
డుమ్ములు ఎట్లుంది? ఆ బాగుందా? నచ్చిందా? ఏ బాగుందా డుమ్ములు? మస్తు ఎంజాయ్ చేస్తున్నావు. ఆ? ఆ?
ఏమైంది ఫ్రెండ్స్, మీకు కావాలా పాప్కార్న్?
ఇంకా మేము పార్క్లోకి వచ్చేసి కొద్దిసేపు అటు ఇటు తిరిగేసరికి లంచ్ టైం అయిపోయింది. మస్తు ఆకలి అవుతుంది. సర్లే అని ఇక్కడికి వచ్చాం తిందామని. ఇదేదో సమ్ రెస్టారెంట్ టైప్ ఉంది. రేట్లు అన్నీ అయితే నార్మల్గానే ఉన్నవి, అంత హై కాస్ట్ అయితే ఏం లేవు. కానీ ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు, అస్సలు నచ్చలేదు మాకైతే. మేము నూడిల్స్ ఇంకా వెజ్ పులావ్, సమ్ గోబీ మంచూరియా ఏమో ఆర్డర్ పెట్టాము. నూడిల్స్ అయితే అసలు ఉప్పు లేదు, కారం లేదు, ఏం బాగాలేదు అసలుకి. కనీసం రోడ్ సైడ్ ఫుడ్ లాగా కూడా లేదు. సర్లే అని ఇంకా ఆకలి మంట మీద ఏదో తినేసాము. సర్లే అంటారు కదా అందరూ, నిద్ర సుఖమెరగదు ఆకలి రుచి ఎరగదని. ఇంకా అట్లా తినేసాము. అదే బిర్యానీ అనుకొని తినేసామన్నమాట. అట్లా అయిపోయింది మాకు. సగం సగం కడుపు నింపుకొని వెళ్ళిపోయాము. స్టార్టింగ్లో మీకు నేను చూపించాను కదా, ఇది ఎంట్రన్స్ ఫీ ఏమి ఉండదని చెప్పేసి పార్క్ మొత్తము. అందులోకి అందరూ ఫుడ్ అంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చక్కగా ఫ్యామిలీతోటి అందరూ వచ్చేసి మంచిగా ఫుడ్ అని ఎంజాయ్ చేసి కొద్దిసేపు ఆడుకొని అలా వెళ్ళారనమాట పిక్నిక్ లాగా. వాళ్ళందరినీ చూస్తే నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఇంతకుముందు టాయ్ ట్రైన్కి వెళ్ళాం కదా, ఇప్పుడైతే ఇంకా అక్కడ తినేసి బోటింగ్కి అయితే వెళ్తున్నాము.
అయితే ఇక్కడ boating దగ్గర కూడా క్యూ లైన్ కొంచెం ఎక్కువగానే ఉంది. మేమైతే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వెయిట్ చేసాము. అక్కడ మిడిల్లో మీకు సర్కిల్ లాగా కనిపిస్తుంది చూడండి, అక్కడ ఒకటి, దాని చుట్టూ ఒక టూ రౌండ్స్ వేస్తాడు అంతే, దానికే థర్టీ రూపీస్. సో మేము ఎక్కాల్సిన బోట్ అయితే వచ్చేసింది.
హాయ్ చెప్పు.
మామా పైకి పోరాదు, పైకి పో, అక్కడ కూర్చో, తోక దగ్గర, తోక అక్కడ, అక్కడ కూర్చో. ఉమ్. ఉమ్, కూ- కూర్చో అక్కడ. ఇంకా చేయక అవన్నీ. ఇట్లా ఇట్లా.
ఇక్కడ చూడండి మా అమ్మాయి ఏంటో స్టిల్లులు ఇస్తా ఉంది, వాళ్ళ డాడీ గైడ్ చేస్తూ ఉన్నాడు అటు సైడ్ నుంచి, ఈమె ఇటు సైడ్ నుంచి ఏంటో ఫోజులు స్టిల్లులు ఇస్తూ ఉంది. భలే కామెడీగా అనిపించింది నాకు ఇది. అదిగో మళ్ళీ డ్యాన్స్ వేస్తుంది చూడండి. మొత్తానికైతే మా అమ్మాయి బాగానే ఎంజాయ్ చేసింది. ఇట్లా గేమ్స్ అన్నీ ఇక్కడ చాలా ఉన్నాయిలే కానీ మేము వెళ్ళిన టైంకి అయితే మొత్తం అన్నీ క్లోజ్ చేశారు. సమ్ ఏదో వర్క్ జరుగుతుంది అనుకుంటా, అసలుకి మొత్తం క్లోజ్ చేశారు. ఇటు సైడ్ ఉన్నాయి, ఇంకా వేరే సైడ్ కూడా కొన్ని గేమ్స్ ఉన్నాయి, ఇవి కూడా ఉంటే బాగుండేది అనిపించింది. cubbon park aquarium కూడా ఉంటుంది. మనకి cubbon park ఇప్పుడు bal bhavan ఎలాగా ఒక పార్ట్, aquarium కూడా అలాగే ఒక పార్ట్ అన్నమాట. aquarium కూడా ఎంట్రన్స్ ఫీజు ఉంటుంది. ఇంకా మేమైతే ఇప్పుడు అక్కడికైతే ఏం వెళ్ళలేదు. ఎలాగో లాస్ట్ టైం అయితే వెళ్ళాము, లాస్ట్ టైం వెళ్ళాము కదా అని చెప్పేసి ఇప్పుడైతే వెళ్ళలేదన్నమాట.
రా. ఇగో అక్కడ కాయ ఉంటది, ఆ కాయ తీసుకురా, మనం కోడిపుంజులు ఆడుకుందాం. అదే అదే చెట్టు.
ఏంటి అలసిపోయారా?
ఎనర్జీ కోసం ట్రై చేస్తాను.
చెట్టు కింద సేద తీరుతున్నారా?
ఆక్సిజన్.
ఈ చెట్టు గురించి ఎంతమందికి తెలుసో చెప్పండి. అలాగే ఈ గేమ్ కూడా ఎంతమంది చిన్నప్పుడు ఆడుకున్నారో చెప్పండి. దీనికోసం అయితే చిన్నప్పుడు యుద్ధాలే జరిగేటివి అసలుకి. ఈ ఆటలో గెలిస్తే అదేదో సాధించేశాను రా బాబు అన్న ఫీలింగ్ ఉండేది.
ఉన్నాయా లోపల? అగ్గో.
అంతరించిపోయింది. అమ్మో, ఆయన తిడుతుండు సాధన. ఏ
నేను
లే,
పోయింది.
ఎగిరిపోయింది.
సో ఇలాగా cubbon park అయితే ఎక్స్ప్లోర్ చేసాము. మళ్ళీ రిటర్న్ కూడా మెట్రోలోనే వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thanks for watching.